హలో అండి, నమస్తే నమస్తే. Welcome to my channel follow my thoughts. మీరు మన ఛానల్ని కొత్తగా చూసినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి షేర్ చేయండి. ఈరోజు ఈ వీడియోలో అమ్మాయి pushpavati అయినప్పుడు పాడుకునే పాట పాడి వినిపించబోతున్నానండి.
సొవ్వియనుచు పాడరమ్మ సుదతులందరూ, మన చిట్టి తల్లి సాముత్తలాడెనమ్మా. సువ్వియనుచు పాడరమ్మ సుదతులందరూ, మన చిట్టి తల్లి సాముత్తలాడెనమ్మా. మేనమామలిచిన చీర కట్టరమ్మా, వంకి వడ్డానములను పెట్టరమ్మా. మేనమామలిచిన చీర కట్టరమ్మా, వంకి వడ్డానములను పెట్టరమ్మా. విప్రరతుల ముత్తైదుల పిలవరమ్మా, మన ముద్దుల తల్లి సాముత్తలాడెనమ్మా. విప్రరతుల ముత్తైదుల పిలవరమ్మా, మన ముద్దుల తల్లి సాముత్తలాడెనమ్మా. సువ్వి అనుచు పాడరమ్మ సుదతులందరూ, మన చిట్టి తల్లి సాముత్తలాడెనమ్మా. సువ్వి అనుచు పాడరమ్మ సుదతులందరూ, మన చిట్టి తల్లి సాముత్తలాడెనమ్మా. పంచాంగమును విప్పి చూడరమ్మా, దివ్యమైన నక్షత్రము వచ్చెనమ్మా. పంచాంగమును విప్పి చూడరమ్మా, దివ్యమైన నక్షత్రము వచ్చెనమ్మా. ఫలహారములను తెచ్చి పెట్టరమ్మా, పచ్చి ఆకులను పరవరమ్మా. ఫలహారములను తెచ్చి పెట్టరమ్మా, పచ్చి ఆకులను పరవరమ్మా. సువి అనుచు పాడరమ్మ సుదతులందరూ, మన చిట్టి తల్లి సాముత్తలాడెనమ్మా. సువ్వి అనుచు పాడరమ్మ సుదతులందరూ, మన చిట్టి తల్లి సాముత్తలాడెనమ్మా. పాలు నెయ్యి తేనె తెచ్చి ఇవ్వండమ్మా, మన కుందనాల బొమ్మ సముతలాడెనమ్మా. పాలు నెయ్యి తేనె తెచ్చి ఇవ్వండమ్మా, మన కుందనాల బొమ్మ సముతలాడెనమ్మా. పంచదార కొబ్బరులను పంచండమ్మా, పసుపు కుంకుమ తాంబూలము ఇవ్వండమ్మా.
పంచదార కొబ్బరులను పంచండమ్మా, పసుపు కుంకుమ తాంబూలము ఇవ్వండమ్మా. సువ్వి అనుచు పాడరమ్మ సుదతులందరూ, మన చిట్టి తల్లి సాముత్తలాడెనమ్మా. సువ్వి అనుచు పాడరమ్మ సుదతులందరూ, మన చిట్టి తల్లి సాముత్తలాడెనమ్మా. హారతిచ్చి ఆశీస్సులు ఇవ్వండమ్మా, మన బంగారు బొమ్మ చల్లగా ఉండాలమ్మా. హారతిచ్చి ఆశీస్సులు ఇవ్వండమ్మా, మన బంగారు బొమ్మ చల్లగా ఉండాలమ్మా. సువ్వి అనుచు పాడరమ్మ సుదతులందరూ, మన చిట్టి తల్లి సాముత్తలాడెనమ్మా. సువ్వి అనుచు పాడరమ్మ సుదతులందరూ, మన చిట్టి తల్లి సాముత్తలాడెనమ్మా. మన చిట్టి తల్లి సాముత్తలాడెనమ్మా.
ఈ పాట మీకు నచ్చినట్లయితే please like, share and subscribe. Thank you.